పార్టీ కోసం చేసిన వాళ్ళం మేము, పార్టీని నిలబెట్టిన వాళ్ళం మేము, సమైక్య ఆంధ్రాలో పోరాడిన వాళ్ళం మేము. ఈ విధంగా చేసిన కార్యకర్తలకు విలువ లేదు. పార్టీ కోసం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని స్టేషన్ చుట్టూ తిప్పించుకొని కేసుల మీద ఆధారపడి అతనికి పని చేపించుకోవాలని చూస్తున్న ఇటువంటి ఎమ్మెల్యేని మనం ఎక్కడ చూడలేదు. మరీ దారుణంగా ఉంది తను చేస్తున్న పనులు. రానున్న రోజుల్లో పార్టీని భ్రష్టు పట్టిగా నీవు కూర్చొని ఉన్నాడు కాబట్టి పోయినసారి పోయి మనం సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మనం విమర్శిస్తున్నాం. ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు, ఇతను చేస్తున్న అవినీతి కానివ్వండి, ఇతను చేస్తున్న దౌర్జన్యాలు కానివ్వండి, ఇతను చేస్తున్న కేసులు కానీ మొత్తం సజ్జల రామకృష్ణకు చెప్పుకున్నాం. మళ్ళీ అందరం సమావేశం అయ్యి అధిష్టానికి తెలియజేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. కనుక మీడియా సోదరులు కూడా సహకరించి అది విషయం అధిష్టానం దాకా పోయేటట్టు సహకరించాలని అనుకుంటూ మీ అందరికీ నా ఒక ధన్యవాదాలు తెలియ.